Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం. రాజా శ్రీ తూము లక్ష్మీ నరసింహదాసు గారి రెండు వందల ముప్పై ఐదవ జయంతి ఉత్సవాలు భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానంలో ఘనంగా జరిగాయి. శ్రీ భక్త రామదాసు భద్రాద్రి క్షేత్రాన్ని నిర్మించిన అనంతరం లక్ష్మీ నరసింహదాసు వారి ఆలయ అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారు. స్వామి అమ్మవార్లకు దశవిధ సేవలను రూపొందించిన వాగ్గేయకారుడు. లక్ష్మీ నరసింహదాసు ఉత్సవాల్లో భాగంగా ఆయన చిత్రపటంతో మేళతాళాలు, భక్తుల కోలాటాల నృత్యాల నడుమ ఘనంగా భద్రగిరి ప్రదక్షిణ జరిగింది. అనంతరం రాజా శ్రీ తూము లక్ష్మీ నరసింహదాసు విగ్రహానికి పూజలు నిర్వహించారు అర్చకులు.
దేవదేవం భజే దివ్యప్రభావం. దేవదేవం భజే దివ్యప్రభావం. రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్యప్రభావం. రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం.
మార్గశిర మాసం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి పర్వదినాన్ని పురస్కరించుకొని ధర్మపురి శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు ఘనంగా జరిగాయి. గురుస్వామి బాలకృష్ణ, ఆలయ అర్చకులు అశ్విన్ శర్మ వేద మంత్రాలతో శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి స్వామివారికి కర్పూర హారతిని సమర్పించారు.
ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వహణకర్త అశోక్, మంగా దంపతులు పాల్గొన్నారు. శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినం సందర్భంగా వాడపాలెంలోని శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో అంగరంగ వైభవంగా షష్ఠి మహోత్సవాలు జరిగాయి. సుబ్రహ్మణ్య స్వామి దర్శనార్థం భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు స్వామి అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శ్రీ స్కందషష్ఠి సందర్భంగా ద్వారకా తిరుమలలోని శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో స్వామివారి పాలకావిడి ఉత్సవం కన్నుల పండుగ జరిగింది. స్థానిక భక్తులు ఆలయానికి చేరుకొని ఊరేగింపుగా ద్వారకా తిరుమల పురవీధులలో తిరుగుతూ కావిడి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
లక్ష్మీరాష్ట్రస్య సృజామసి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి మహోత్సవాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు శ్రీశైలం మల్లన్న దేవస్థానం వారు. ఆలయ ప్రాంగణంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి ప్రత్యేక పూజలు, హోమాలు జరిపించి కర్పూర హారతులను ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో శ్రీనివాసరావు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఓం శ్రీం హ్రీం భోగమో యో పశ్యేమ సూర్యముచ్చరంతో పూర్ణం దదాతి అసవ్యో దానేతి ఏకదా బ్రహ్మణముపహరతి విశ్వేశ్వరో దదాతి. శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం పంచవర్ణాయ నమః. ఓం సేన్యా సేనాన్యే నమః. ఓం చంద్రవర్ణాయ నమః. ఓం గణాధరాయ.
శుష్ట నిగ్రహాయ.
అమరావతి వెంకటపాలెంలో టీటీడీ ఆధ్వర్యంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ విస్తరణ పనులకు సీఎం శ్రీ చంద్రబాబు శంకుస్థాపన నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ ఆలయ మహారాజగోపురం, ఆంజనేయ స్వామివారి ఆలయంతో పాటు ఆలయ మాడవీధులు, అన్నదాన సత్రాలకు సీఎం శంకుస్థాపన చేశారు.
గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే. గోవి
రెండు వందల అరవై కోట్ల రూపాయలతో రెండు దశల్లో ఆలయ విస్తరణ పనులు చేపడతారు. ఈ కార్యక్రమంలో T T D chairman Shri B R Naidu, దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు.
కర్ణాటకలోని ఉడిపి శ్రీకృష్ణ క్షేత్రంలో జరిగిన భగవద్గీత లక్ష గళార్చన కార్యక్రమంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ పాల్గొన్నారు.
ఈ సందర్భంగా విద్యార్థులు, సాధువులు, పండితులతో పాటు లక్ష మందికి పైగా భగవద్గీత పారాయణాన్ని ఘనంగా నిర్వహించారు.
భగవానువాచ ఊర్ధ్వమూలమధః శాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. నమస్తేహ తతోపలభ్యతే నాంతో న చాదిర్న చ సంప్రతిష్ఠా. తమేవ చాద్యం పురుషం ప్రపద్యే యతః ప్రవృత్తిః ప్రసృతా పురాణే. నిర్మాణమోహాజితసంగదోషా అధ్యాత్మనిత్యా వినివృత్తకామా ద్వంద్వైర్విముక్తా సుఖే సూర్యో న శశాంకో న పావః పరమం మమ. మమైవాంశో జీవలోకే జీవభూతః సనాతనః. మనఃషష్ఠానీంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి.
కార్యక్రమంలో భాగంగా కృష్ణ మందిర్ ముందున్న సువర్ణ తీర్థం మండపాన్ని ప్రధాని మోదీ ప్రారంభించారు. పవిత్రమైన కనకకిండి బంగారు కవచాన్ని అంకితం చేశారు. ఈ కిటికీ ద్వారానే భక్త కనకదాసు నేరుగా శ్రీకృష్ణుణ్ణి దర్శించుకున్నారని భక్తుల నమ్మకం. అనకాపల్లి జిల్లా గవరపాలెం శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తుల ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి ముప్పై ఒకటవ చండీయాగ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. కాండ్రేగుల శ్రీరామ్ ఆధ్వర్యంలో అన్నమాచార్య వాగ్దేయ వరదాయుని వ్యవస్థాపకులు తిమ్మాపాత్రుని చక్రవర్తి గారిచే సుమారు మూడు వందల యాభై మంది మహిళలచే అన్నమయ్య సంకీర్తనలు, విష్ణు సహస్రనామం, కోలాటాలను నిర్వహించారు. శ్రీ కనకదుర్గ అమ్మవారి ముప్పై ఒకటవ చండీయాగ మహోత్సవం గవరపాలెంలో అంగరంగ వైభవంగా జరిగింది. ప్రముఖ సంఘ సేవకులు, ఆధ్యాత్మికవేత్త, ఎస్టీ గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్, మద్దాల శ్రీను ఈ వేడుకను నిర్వహించారు. శ్రీరామ్, సంతోషి కుమారి దంపతులు అమ్మవారి పీఠం ప్రారంభించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా కాండ్రేగుల శ్రీరామ్ పద్దెనిమిది రోజుల పాటు భగవద్గీత పారాయణాన్ని నిర్వహించనున్నట్లు తెలియజేశారు.
జై దుర్గా భవాని మాతాకు జై. జై శ్రీకృష్ణ, జై శ్రీనివాస, జై గోవింద. శ్రీ గంగపరదేశమ్మ భవాని భక్తుల ఆధ్వర్యంలో మా యొక్క ఈ గవరపాలెం గంగిరేవి చెట్టు వద్ద మా పీఠం వద్ద అన్నమయ్య వాగ్గేయ వరదాయిని వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ తిమ్మాపతుని చక్రవర్తి గారి ఆధ్వర్యంలో అన్నమయ్య సంకీర్తనలు, కోలాటం, విష్ణు సహస్రనామ కార్యక్రమాలను అత్యంత కటు రమణీయంగా నిర్వహించడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున కళాకారులు, మహిళలు, భక్తులు అందరూ కూడా విచ్చేసి ఉన్నారు. మేము ఈ యొక్క సంస్థ ద్వారా గత ముప్పై ఒక సంవత్సరాలుగా చండీమాత యాగ మహోత్సవాలు నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈ యొక్క అన్నమయ్య సంకీర్తనల కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా మా ఆశ్రమ గురువు అయినటువంటి మద్దాల శ్రీను అలాగే నేను కలిపి ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ నిర్వహించడం జరుగుతుంది. అలాగే మాకెంతో సహకరించినటువంటి మా గురువు గారు శ్రీ తిమ్మాపతిని చక్రవర్తి వారికి మా గంగపరదేశమ్మ భవాని భక్తుల ఆశ్రమం తరపున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే వారి శ్రీమతి తిమ్మాపతి లక్ష్మి గారుతో పాటు సుమారుగా మూడు వందల మంది పైచీలకు మహిళలతో ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. జై భవానీ, జై జై భవానీ.
ఇది ఈనాటి గుడిగంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.